Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురుమండలికి, ఈ వర్తమాన క్షణంలో ఉన్న విశ్వ చైతన్యానంతటికి, నా స్వయానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమాని భవ బుక్కులో నుంచి ఈ జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కాటోల్ గారికి మరొక్కసారి మనందరి తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిజమైన ముక్తి స్వేచ్ఛ స్థితి భయం నుంచి, బాధ నుంచి, లేమి నుంచి, అసమర్థత స్థితుల నుంచి, ఇంకా అన్ని రకాల ఆవశ్యకతలు, కోరికలు, లోభములు, అంటుకుపోవడాల నుంచి స్వేచ్ఛ. అది నిరంతర ఆలోచన నుంచి, వ్యతిరేకతల నుంచి, అన్నింటికన్నా మానసిక అవరోధాలుగా ఉన్న భూత భవిష్యత్తుల నుంచి స్వేచ్ఛ. మీకు ఇక్కడ నుంచి అక్కడకు వెళ్ళలేరని మీ మనసు మీతో చెప్తుంది. మీకు స్వేచ్ఛ సఫలతలు దక్కాలంటే ఏదో ఏదో జరగాలి, లేదా మీకు ఇదో ఏదో జరగాలి, లేదా మీకు ఇదో అదో అవ్వాలి, ఇదో అదో అవ్వాలని. అసలు అది మీకు ఇంకా సమయం కావాలని చెప్తుంది. మీరు స్వేచ్ఛ సఫలతలు పొందే ముందు కనుక్కోవాలి, వెతకాలి, చెయ్యాలి, సాధించాలి, సొంతం చేసుకోవాలి, అవ్వాలి, మరి ఏదో అర్థం చేసుకోవాలని అంటూ ఉంటుంది. నిజానికి కాలమే ముక్తికి గొప్ప అవరోధము. మీరు ఇంకా సంపూర్ణంగా లేక మంచివాడిగా లేనందువల్ల ఈ క్షణంలో మీరున్న దానిని బట్టి మీరెక్కడున్నది అంచనా వేసుకున్న అక్కడకు ఇలా చేరలేమని అనుకుంటున్నారు. కానీ సత్యమేమిటంటే ఇక్కడ ఇప్పుడు మాత్రమే మీరు ఇక్కడకు చేరదగ్గ ఏకైక బిందువు. మీరు ఇప్పటికీ అక్కడ ఉన్నారు అని గ్రహించినప్పుడు మీరు అక్కడకు వెళ్ళరు. భగవంతుని వెతకాల్సిన అవసరం లేదని గ్రహించిన క్షణంలో మీరు భగవంతుని కనుగొంటారు. కనుక ముక్తి యొక్క మార్గం అనేది ఏమీ లేదు. ఏ స్థితినైనా ఉపయోగించవచ్చు. అంటే ఫలానా స్థితి యొక్క అవసరం ఉండాలి అని ఏమీ లేదు. ఏదైనా ప్రవేశించటానికి ఒకే బిందువు ఉంది. అది ఈ క్షణం. ఈ క్షణంలో కాకుండా బయట ఎక్కడా ముక్తి లేదు. మీరేదైనా సంబంధంలో ఉన్నారా? అక్కడ నుంచే ఈ క్షణంలోకి ప్రవేశించండి. మీరు ఏమి చేసినా ఏమి పొందినా ఇవే మీరు ఏం చేసినా ఏమి పొందినా అవేవి ఈ క్షణంలో కన్నా మించి తీసుకువెళ్ళలేవు. అవసరమైన ప్రతిదీ భవిష్యత్తులోనే దక్కుతుందని ఆలోచనకు అలవాటు పడిన మనసుకు ఇది గ్రహించడం చాలా కష్టంగా ఉండవచ్చు. గతంలో మీకు జరిగినది లేక మీరు చేసినదేదీ కూడా ప్రస్తుతం ఉన్నదానికి మీరు అవును అనటానికి ఆపలేదు. తద్వారా ఈ క్షణంలోకి లోతుగా మీ ధ్యాసను తీసుకువెళ్ళవచ్చు. దీన్ని మీరు భవిష్యత్తులో చేయలేరు. ఇప్పుడే చేయండి. లేకపోతే ఇంకెప్పటికీ చేయలేరు. ప్రత్యక్షత యొక్క చైతన్యంలోకి ప్రవేశిస్తే తప్ప అన్ని బంధాలు, ముఖ్యంగా అనారోగ్యం సంబంధాలు మరింత లోపాలతో నిండి అంతిమంగా ఇక పనికి రాకుండా పోతాయి. అవి కొంతకాలం ప్రేమగానే ఉన్నా నెమ్మదిగా ఘర్షణలుగా, అసంతృప్తిగా, అవధులుగా, అసంతృప్తిగా, వదనాలుగా మారి చివరకు పగిలి బద్దలవుతుంది. ఇక మరింత ఎక్కువగా ఉద్వేగమే కాక భౌతికపరమైన హింస కూడా చోటు చేసుకుంటుంది. చూస్తూనే ఎంతో కాలం గడవకుండానే దాదాపు అన్ని ప్రేమ బంధాలు ప్రేమ ద్వేష సంబంధాలుగా మారుతాయి. అప్పుడు ప్రేమ క్రూరమైన ఫలితంగా శత్రుత్వం భావనలుగా లేదా పూర్తిగా ప్రేమ లోపించినటువంటిదిగా స్వేచ్ఛ వచ్చినంత సేపటిలోనే మారిపోగలదు. ఇది సామాన్యమైనదిగా భావించబడుతుంది. తర్వాత ఆ సంబంధము కొంతకాలం, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ప్రేమ ద్వేషం ధృవాల మధ్య ఊగుతుంటుంది. అది మీకు ఎంత సుఖాన్నిస్తుందో అంత దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ వలయాలకు బానిసలు కావడం జంటలకు సహజం ఏమీ కాదు. నాటకం వారిని జీవితంలో ఉన్నట్లు భావించేలా చేస్తుంది. అనుకూల వ్యతిరేక ధృవాల మధ్యగల సమతుల్యత తప్పి ముందో తర్వాతో ప్రతికూల వినాశకరమైన వలయాలు మరింత ఎక్కువ ధ్రువాంతరంగా సంభవించి ఎంత కాలం కాకుండానే ఆ సంబంధం చివరకు తప్పుకునేలా చేస్తాయి. మీరు కనుక ఆ వ్యతిరేక వినాశకరమైన వలయాలను తొలగించగలిగితే ఇక అంతా బావుండి ఆ సంబంధము అందంగా విచ్చుకుంటుంది అని అనిపించవచ్చు. కానీ అయ్యో, అది సాధ్యపడదు. రెండు ధృవాలు కూడా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. ఒకటి లేకుండా ఇంకొక దాన్ని మీరు పొందలేరు. అనుకూల ధృవం అప్పటికీ అప్రత్యక్షమైన వ్యతిరేకతను తనలోనే కలిగి ఉంటుంది. రెండు కూడా ఒకే సరికాని చర్య యొక్క వేరువేరు దిశలు. ఇక్కడ నేను సహజంగా పిలిచే ప్రేమ బంధాల గురించి మాట్లాడుతున్నాను. వ్యతిరేకత లేని నిజమైన ప్రేమ గురించి కాదు. ఎందుకంటే అది మనసును మించిన చోటు నుంచి ఉదయిస్తుంది కనుక. నిత్య ప్రేమ స్థితి చాలా అరుదైంది. చైతన్యవంతులైన మానవులంతా అరుదైనది సూక్ష్మ కాలపు ప్రేమ యొక్క క్షణ దర్శనాలు మనసు నిరంతరం ప్రవాహంలో విరామం వచ్చినప్పుడల్లా ఎంతైనా సాధ్యపడతాయి. ఒక్క సంబంధంలోని అనుకూల భావం కన్నా వ్యతిరేక భాగాన్ని సరికాని చర్య అని సులువుగా గుర్తించవచ్చు. ఇంకా మీ భాగస్వామిలోని ప్రతికూలత యొక్క మూలాన్ని మీలోని దానికన్నా సులువుగా గుర్తించవచ్చు. అది అనేక రూపాల్లో దర్శనమివ్వగలదు. ఈర్ష్య, అధికారం, స్వాధీనము, ముడుచుకుపోవడం, బయటకి చెప్పని కోపము, తాము చెప్పిందే సరి అవ్వాలనే తాపత్రయం, సున్నితత్వ లోపం, తనలో తానే ఉండిపోవటం, ఉద్వేగ ప్రకటనలు, నేర్పుతో తప్పును మరుగుపరచడం, వాదించాలనే తపన, నిందించడం, తీర్పు చెప్పడం, విమర్శించడం, దాడి, కోపము, తల్లిదండ్రుల్లో ఒక్కరి వలన గతంలో పడిన బాధకు ఇప్పుడు అనుకోకుండా ప్రతీకారం తీర్చుకోవడం, క్రోధావేశము, ఇంకా భౌతికపరమైన హింస. అనుకూల భాగంలో మీరు మీ భాగస్వామితో ప్రేమతో ఉన్నారు. మొదట్లో ఇది చాలా లోతైన తృప్తికరమైన స్థితి. మీరు అత్యంత ఉత్సాహంగా జీవంతో ఉన్నట్లు భావిస్తారు. హఠాత్తుగా మీ ఉనికి అర్థవంతమైంది. ఎందుకంటే మీరు కూడా అతనికో ఆమెకో అలానే చేస్తారు. మీరు కలిసినప్పుడు సంపూర్ణంగా భావిస్తారు. ఆ భావం ఎంత గొప్పగా అవ్వగలదంటే మిగిలిన ప్రపంచమంతా ముఖ్యమే కాదు. అయినా ఆ ఆ తీవ్రతలో ఒక రకమైన అంటుకుపోయే గుణం, కావాలనుకోవడం ఉన్నట్లు మీరు గమనించే ఉంటారు. ఆ వ్యక్తికి మీరు అలవాటు అయిపోతారు. అతను కానీ, ఆమె కానీ మీకొక మత్తు మందులాగా మారిపోతారు. ఆ మత్తు దొరికినప్పుడు మీరు చాలా చాలా ఎత్తులో ఉంటారు. కానీ అతన్నో ఆమెనో ఇక మీకు ఉండరనే ఆలోచనో సందర్భమో వచ్చినప్పుడు అది ఈర్ష్యకు, స్వాధీనతకు, నిరాకరణకు, నిందించడం, అపవాదం చేయటం వంటివి చేస్తూ వాటిని నేర్పుతో కప్పిపుచ్చటం, కోల్పోతామనే భయం వీటన్నింటికీ దారితీస్తుంది. అవతలి వ్యక్తి మిమ్మల్ని వదిలేసినప్పుడు అది విపరీతమైన శత్రుత్వానికి మరి చాలా బాగుంది, చాలా బాగుంది మాస్టర్స్. మరింత విషాదానికి, దుఃఖానికి అవి తావివ్వగలదు. ఒక్క క్షణంలో సున్నితమైన ప్రేమ క్రూరమైన ఎదురుదాడిగా లేక భయంకరమైన విషాదంగా మారుతుంది. ఇప్పుడు ప్రేమ ఎక్కడ ఉంది? ఒక్క క్షణంలో ప్రేమ దాని వ్యతిరేకతగా మారిపోగలదా? అసలు మొట్టమొదట అది ప్రేమ లేక బానిసపరమైన అంటుకుపోవడమా? ప్రశ్న: ఇంకొక వ్యక్తికి మనమెందుకు అలవాటు అవ్వాలి? జవాబు: రొమాంటిక్ ప్రేమ సంబంధం ఇంత తీవ్రంగాను, విశ్వవ్యాప్తంగా కూరుకుపోబడిన అనుభవంగాను ఎందుకయిందంటే అది నిష్కృతి లేని అజ్ఞాన స్థితిలో ఉన్న మానవ స్థాయిలోని భాగమైన లేమి ఆవశ్యకత, లోతుగా పాతుకుపోయిన భయం, సంపూర్ణతల నుంచి స్వేచ్ఛ నిషేధిలా స్వేచ్ఛనిచ్చేదిలా అనిపించడం వలన ఈ స్థితికి భౌతిక, మానసిక పరిణామాలు ఉన్నాయి. భౌతిక పరంగా మీరు పూర్తిగా లేరు, ఎప్పటికీ ఉండరు. మీరు స్త్రీ అయినా పురుషుడు అయినా అయి ఉంటారు. అంటే పూర్ణతలో అర్ధభాగం. ఆ స్థితిలో పూర్ణత కోసం తపన, ఏకత్వానికి తిరిగి వెళ్ళడం స్త్రీ పురుషుల ఆకర్షణగా ప్రత్యక్షమై ఉంటుంది. స్త్రీకి పురుషుడి అవసరం, పురుషుడికి స్త్రీ అవసరం. అది వ్యతిరేక ధ్రువ శక్తిలో ఐక్యత కోసం దాదాపు ఆపుకోలేని ప్రేరణ వంటిది. ఈ భౌతిక ప్రేరణకు గల మూలము ఆధ్యాత్మికపరమైనది. ద్వంద్వత్వ అంతం కోసం తీవ్రమైన వాంఛ, పరిపూర్ణ స్థితిని తిరిగి చేరటం భౌతికంగా సంభోగ స్థితికి దగ్గరగా మిమ్మల్ని తీసుకువెళ్తుంది. అందుకే అది భౌతిక ప్రపంచం అందించగల అతి లోతైన తృప్తికరమైన అనుభవం. కానీ సంభోగం కేవలం సంపూర్ణత యొక్క క్షణదర్శనం మాత్రమే. క్షణకాలపు పరమానందం అనుకోకుండా దానిలోనే ముక్తి మార్గాన్ని వెతికేంత వరకు అది దక్కని రూపదశలోని ద్వంద్వత్వం కోసం వెతికిన వారవుతారు. ఆశ పుట్టించి తృప్తి కలిగించకుండా హింసించి ఇష్టభంగము చేయు స్వర్గము యొక్క క్షణ దర్శనము మాత్రమే మీకు ఇవ్వబడినది. కానీ మీరు అక్కడ ఉండేటందుకు అనుమతించబడరు. కనుక తిరిగి మళ్ళీ వేరే శరీరంలో మిమ్మల్ని మీరు చూసుకుంటారు. భౌతికంగా కన్నా మానసికంగా ఈ లేమి సంపూర్ణత భావాలు మరింత గొప్పగా, అమితంగా ఉంటాయి. మనసులో మిమ్మల్ని మీరు గుర్తించి పోల్చుకుంటున్నంత వరకు మీకు బాహ్యమైన గుర్తింపు ఉంటుంది. అంటే మీ అసలు స్వభావంతో ఏ పని లేని వస్తువులను నుంచి మీరు ఏమిటి అనే భావనను తీసుకుంటారు. సమాజంలో మీ పాత్ర, స్వాధీనములు, బాహ్య రూపము, గెలుపు ఓటములు, నమ్మకాల వ్యవస్థలు మొదలైనవి ఈ అసత్యమైన మనోజనిత గుర్తింపు అహం నిత్యం చెందిపోతూ అభద్రతలో తాను ఉన్నది అనే భావం కోసం తనను తాను పోల్చుకునేందుకు ఎప్పుడూ సరిపోదు. దాని భయం, దాని లేమి, ఆవశ్యకతల భావం నిలిచిపోతుంది. కానీ అప్పుడు ఆ విశేషమైన సంబంధం కనబడుతుంది. అది అహం యొక్క అన్ని సమస్యలకు సమాధానంగా, దాని అన్ని అవసరాలను ఆదుకునే దానిలా కనబడుతుంది. కనీసం మొదట్లోనైనా ఇలా కనిపిస్తుంది. మీరు ఇంతకు ముందు ఇతర వస్తువుల నుంచి తెచ్చుకున్న గుర్తింపు ఇప్పుడు దీనితో పోలిస్తే అల్పమైనవి అయిపోతాయి. మీకు ఇప్పుడు వాటన్నిటికీ బదులు ఏకైక కేంద్ర బిందువుంటుంది. మీ జీవితానికి అర్థాన్నిచ్చేది, మీ గుర్తింపు నిర్వచించుకునేది మీరు ప్రేమిస్తున్న వ్యక్తి. ఇక మీరు ఈ పట్టించుకోని విశ్వంలో సంబంధిత రేణువు కాదు అనిపిస్తుంది. మీ ప్రస్తుతానికి ఇప్పుడొక కేంద్రం ఉంది, ప్రేమిస్తున్న వ్యక్తి. మొదట్లో ఈ కేంద్రం మీకు బాహ్యంగా ఉన్నదాని కన్నా మీరు ఇంకా ఆ గుర్తింపును బయటనుండి తెచ్చుకుంటున్నారన్న వాస్తవాన్ని పట్టించుకోరు. అంతర్గతంగా ఉన్న వాస్తవపు స్థితి యొక్క స్వభావాలైన సంపూర్ణతలేమి, భయము, అసమర్థత భావాలు ఇక లేవన్నట్లు అనిపిస్తుంది. అట్లా కాకుండా ఇవి ఉన్నాయా? అవి కరిగిపోతాయా? లేక పైపైన ఉన్న సంతోషమైన వాస్తవం అడుగున ఇంకా కొనసాగుతున్నాయా? ఒకవేళ మీరు మీ సంబంధాల్లో ప్రేమను, దాని వ్యతిరేకమైన దాన్ని ఎదురుదాడి, భావోద్వేగ హింస మొదలైనవి అనుభవిస్తుంటే మీరు అతుక్కుని ఉండటంతోనూ, అలవాటు పడిపోయిన అంటుకుపోవడంతోనూ ప్రేమను పోల్చుకుని సందిగ్ధానికి గురి అవుతున్నట్లే. మీరు మీ భాగస్వామిని ఒక్క క్షణం ప్రేమించి మరుక్షణం ఆమెను కానీ అతనిని కానీ నిందించలేరు. నిజమైన ప్రేమకు వ్యతిరేకము లేదు. మీ ప్రేమకు వ్యతిరేకత ఉన్నట్లయితే అది ప్రేమ కాదు. అది తాత్కాలికంగా అవతలి వ్యక్తి పూడ్చే బలమైన అహం యొక్క మరింత సంపూర్ణత, లోతైన గుర్తింపుల కోసం ప్రయత్నం. అది అహానికి ముక్తి యొక్క ప్రత్యామ్నాయం. కొంతకాలం వరకు అది దాదాపు ముక్తిలాగానే అన్నీ మీ అహాల ముక్తిలాగానే. కానీ మీ అవసరాలను మరి మీ అహం యొక్క అవసరాలను తీర్చలేని విధంగా మీ భాగస్వామి ప్రవర్తించే తీరు రానే వస్తుంది. ప్రేమ సంబంధాల్లో మన కప్పబడిపోయిన అహపు చైతన్యంలో నికర భాగాలైన భయం, బాధ, లేమి భావనలు ఇప్పుడు తిరిగి పైకి వస్తాయి. ఇతరమైన అలవాట్లకు బానిసైనట్లుగానే ఆ మత్తు దొరికినంత వరకు మీరు ఎత్తులో ఉంటారు. అయితే తప్పకుండా ఆ మైకం మీకింకా పని చేయనటువంటి సమయం మునుపటి కంటే ఇప్పుడు మరింత బంధంగా భావిస్తారు. ఇంకేముంది, ఇప్పుడు మీ భావాలకు మీ భాగస్వామే కారణంగా పరిగణిస్తారు. అంటే వాటిని మీరు బయటపెట్టి అవతలి వారి మీ బాధలో భాగస్వామి అయిన క్రూరమైన హింసతో బంధించి పెడతారు. దాని వలన మీ భాగస్వామిలోని బాధ మేల్కొని అతను కానీ ఆమె కానీ తిరిగి మీపై ఎదురుదాడి చేస్తారు. ఈ స్థితిలో అహం ఇంకా ఎరుక కోల్పోయి దాని ఎదురుదాడి లేదా తప్పును నేర్పుతో తొలగించే ప్రయత్నాలు చేస్తూ మీ భాగస్వామి ప్రవర్తనలను మార్చేందుకు గల సరిపడ్డ శిక్షణ అదే అని భావిస్తుంది. అలా వాటిని మళ్ళీ మీ బాధను పూడ్చుకునేందుకు ఉపయోగిస్తుంది. ప్రతి అలవాటు కూడా మీ బాధను ఎదుర్కొనేందుకు గాని, దాని ద్వారా వెళ్లేందుకు గాని గల ఎరుకలేని తిరస్కారం వలన పడుతుంది. ప్రతి అలవాటు బాధలో ఆరంభమై బాధలోనే అంతమవుతుంది. ఏ పదార్థంతో వారు బానిస అయినా సరే, మత్తు పానీయం, ఆహారం, మందు, మత్తుమందు లేదా ఒక వ్యక్తి మీ బాధను తప్పించేందుకు దేన్నో లేదా ఎవరో ఉపయోగిస్తున్నారు. అందుకే అనారోగ్యం. అందుకే అన్య సంబంధాల్లో మొదట్లోని ఆనందం గడిచిపోయాక చాలా విషాదము, బాధలు ఉంటాయి అవి. Okay masters, thank you, thank you, thank you so much masters. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక చాప్టర్లో మరింత జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి Oneness vegetarian channel. Thank you master.